నమస్తే friends, welcome to special recipes. ఈరోజు నేను తెల్ల నువ్వుల లడ్డు చేయబోతున్నానండి. చాలా టేస్ట్ బాగుంటుంది. తయారీ విధానం చూద్దాం. తెల్ల నువ్వులండి కాల్ కేజీ మైన ఉన్నాయి, వేసేసుకుందాం. వేసాం కదండి. స్టవ్ని జీరోలో పెట్టుకొని నువ్వుల్ని బాగా వేయించుకుందాం. కలర్ చేంజ్ అవ్వాలండి, ఆ విధంగా వేయించుకుందాం. చూడండి, నువ్వులు బాగా ఎర్రగా చేయి బాగా వేగిపోయాయండి. స్టవ్ ఆఫ్ చేసేస్తాం. కొంచెము చల్లారనిస్తామండి, దీన్ని పక్కన పెట్టేస్తాం. నువ్వులు చల్లగైపోయాయండి. మనము జార్లోకి వేసేసుకుందాం. ఫస్ట్ నువ్వులే వేసి మిక్సీ కనేసుకుందామండి. అన్నీ వేసేస్తాం. చూడండి, మనం వేయించుకున్న తెల్ల నువ్వులు ఈ విధంగా బాగా పేస్ట్ మాదిరి అయిపోవాలి. చూడండి, ఇదే ముద్ద కట్టే స్టేజ్లో ఉంది. ఇప్పుడు మనం దీంట్లోకి యాలక బుడ్డలండి ఒక ఆరు ఉన్నాయి, వేసేస్తున్నాను. బెల్లం అండి, నా క్వాంటిటీ తగ్గట్టు తీసుకుంటున్నాను. స్వీట్ ఎక్కువ కావాలా అన్నోళ్ళు తీసుకోండి. నేను కాల్ కేజీ నువ్వులకి కాల్ కేజీ మైన బెల్లం తీసుకుంటున్నాను. ఇది కూడా వేస్తాము. కొంచెం కొంచెంగా వేసుకొని మిక్సీ పట్టుకుందామండి. చూసారా, బెల్లము తెల్ల నువ్వులు బాగా నీట్గా ఇలా పొడి పొడిగా చేసుకోవాలండి. చూడండి, ఇది ఉంట కట్టే స్టేజ్ వరకు ఇట్లా చూసుకొని వేసుకోవాలి. మిక్సీకి అంతవరకు పట్టుకోవాలి. ఇది ఎండు కొబ్బరి అండి. ఎండు కొబ్బరిని బాగా తురిమినాను. ఇది కూడా దీంట్లో వేసేస్తాం. వేసి బాగా కలుపుకుందాం. కలిపి ఉంటలు కట్టేసేదే అండి. చూడండి, ఈ సైజులో ఉంట కట్టేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే అన్నీ కట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా ఒక్కొక్క లడ్డూని ఉంటలు చేసి కట్టేయాలి. చూడండి, ఎంత పర్ఫెక్ట్గా వస్తున్నాయో. ఇలాగే అన్నీ కూడా చేసుకోవాలి. చేసినాక చూపిస్తా. చూడండి, లడ్డూలు రెడీ అయిపోయాయి. నేను చెప్పిన కొలతల్లో చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. బెల్లంతో ఈ చిన్నపిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ ఎవరైనా తినొచ్చు. మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.